జనగామ జిల్లా పాలకుర్తి మండలం వల్మిడి గ్రామంలోని ప్రముఖ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైన అతి పురాతనమైన కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంలా విలాసిల్లుతున్న రెండో భద్రాద్రిగా పేరు ప్రఖ్యాతలుగాంచిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా రాములూరి కళ్యాణం భక్తి పారవశ్యంలో కన్నులారా వీక్షించి తరించి పులకించిన భక్త జనలోకం. అన్న ప్రసాదాన్ని తన స్వంత ఖర్చులతో భక్తులకు అందజేసిన ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. సదూర ప్రాంతాల నుండి భక్తులు.
గోవిందా.
స్వామి.
అమ్మా, ఫోటోలు కిందికి పోయి తీసుకోండి. కానీ
ఫోటోలు కాదండి, ఒక నిమిషం జరగండి. న్యూస్ రిపోర్టర్ మీరే అడ్డం వస్తున్నారు. ఒకసారి జరిగితే విజువల్ అయిపోతుంది, మీరు జరగట్లేదు.
స్వామికి బోల్ పవన సుత హను. మీకోసమా? కాదు, ఎవరి కోసం కొడుతున్నారు? రాముని కోసం కొడుతున్నారు. రాముని కోసం చప్పట్లు కొడితే ఎట్లుండాలి? గట్టిగా కొట్టాలి, రామునికి వినబడాలి, వల్మిడి గుట్ట దద్దరిల్లాలి గట్టిగా. గోవిందా! కింద గుట్ట కింద ఉన్న వాళ్ళందరూ మేము పైన కళ్యాణాన్ని ఎందుకు చూడలేము అని చెప్పేసి కుళ్ళుకోవాలి. అట్లే కొట్టాలి. గోవిందా! బోల్ బాబా రామచంద్ర మహారాజుకి. రామ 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 నామ తారకం. రామ రామ. అమ్మవారి యొక్క పిల్లలమే కాబట్టి మనందరి యొక్క రక్షణా బాధ్యత నీదే అంటూ భక్త మంగళం కురు అంటూ రాముడు అమ్మవారి యొక్క మెడ లోపల ఆ తాళిని కడుతూ ఉన్నాడు. చక్కగా ఆ మాంగళ్య సూత్ర ధారణ జరుగుతూ ఉంది. అందరికీ కూడా చూసి నమస్కారం. పట్టాభిరామచంద్ర వల్మిడిగిరి నివాస గోవింద. అందరూ కూడా గట్టిగా చప్పట్లు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, వల్మిడిగిరి వాస కళ్యాణ రామ గోవింద గోవింద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్. ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
ప్రకాశితే ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన్యాధ్యష్ట దిక్పాలకై పాలితే అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ గోల మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాడ బానాడ పాండ్య పులీంద్రాంధ్ర ద్రావిడ విదర్భ శ్రియో మేకామస్య మృధ్యత.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువైరావిశారస్మే దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువైరావిశారస్మే దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః.
పట్టాభిరామ గోవింద గోవింద. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం ధ్రువం. తీసుకో పెట్టు స్వామికి ముట్టించి అమ్మవారికి పెట్టు. గోవిందా గోవిందా పట్టాభిరామచంద్ర గోవిందా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. దేవస్య పునరర్ఘ్యపాద్యాచమనీయాని దత్వా.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువైరావిషా తస్మై దేవాదిబ్రువన్న. అందరూ చూసి నమస్కారం చేసుకోండి ఆ తలంబ్రాలని. గోవింద. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువై హవిషా విశ్వే దేవా.
యొక్క పుత్రుడుగా సాక్షాత్తు వైకుంఠ నారాయణుడే ఈ శ్రీ రామచంద్రమూర్తిగా పట్టాభిరాముడుగా సకల గుణధాముడుగా వెలిసి ఈ అమ్మాయిని వివాహం చేసుకోవడానికి యోగ్యుడైనటువంటి వరుడు అని చెప్పేసి వీరు.